గృహస్థుడు తమోగుణం. శ్రీరామకృష్ణులు: లోకంలో వసించాలంటే దుష్టుల బారి నుండి తనను రక్షించుకునే నిమిత్తం కాస్త తమోగుణం చూపటం అవసరం సుమా! కాని అతడు నీకు హాని చేస్తాడని భావించి ప్రతిగా నువ్వు వాడికి హాని చేయటం అనుచితం. ఒక కథ చెబుతా వినండి. ఒక బీడులో గొల్లవాళ్ళు గోవులను మేపేవారు. అక్కడొక మహా విషసర్పం విషసర్పం ఉండేది. ఆ పాము భయంతో అంతా అతి జాగ్రత్తగా మసులుకునేవారు. ఒకరోజు ఒక బ్రహ్మచారి ఆ బీడు దారిలో వస్తున్నాడు. గొల్లలు పరుగెడుతూ వచ్చి, స్వామీ, అక్కడ ఒక పెద్ద విషసర్పం ఉంది. మీరు ఆ వైపుకు పోవద్దు అని హెచ్చరిక చేశారు. ఆ పాము గురించి నాకేమీ భయం లేదు. నాకు కొన్ని మంత్రాలు తెలుసులే అంటూ బ్రహ్మచారి అంటూ ఆ బ్రహ్మచారి పామును పాముకున్న దిశకేసి పోయాడు. గొల్లవారు భయపడి అతడికి తోడుగా వెళ్ళలేదు. ఈలోగా పాము పడగ విప్పి అతివేగంగా ఆ బ్రహ్మచారి కేసి రాసాగింది. పాము దగ్గరకు రాగానే బ్రహ్మచారి మంత్రం వేశాడు. తక్షణమే అది వానపాము మాదిరి అతడి కాళ్ళ వద్ద పడిపోయింది. అప్పుడు ఆ పాముతో బ్రహ్మచారి ఇలా అన్నాడు. ఇటు చూడు, ఇతరులకు హాని కలిగిస్తూ ఇలా ఎందుకు తిరుగుతున్నావు? రా, నీకో మంత్రోపదేశం చేస్తాను. ఆ ఈ మంత్రాన్ని జపిస్తే నీకు భగవంతుని మీద భక్తి, భగవద్ దర్శనం కలుగుతాయి. నీ హింసా ప్రవృత్తి తొలగిపోతుంది. ఇలా అంటూ ఆ పాముకు మంత్రోపదేశం చేశాడు. పాము మంత్రోపదేశం పొంది, స్వామి, సాధన ఎలా చేయాలో సెలవు ఇవ్వండి అంది. ఈ మంత్రాన్ని జపించు, ఇక ఎవరినీ హింసించవద్దు, నేను మళ్ళీ వస్తాను అంటూ బ్రహ్మచారి తన దారిన వెళ్ళిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. పాము ఎవరికి ఎవరిని ఎవరికి ఎవరిని కాటు వేయడం లేదు. ఈ విషయం గొల్ల పిల్లలు గమనించారు. రాళ్లు రువ్వినా దానికి ఆగ్రహం కలగటం లేదు. అది వానపాములా ప్రవర్తించసాగింది. ఒకరోజు గొల్ల పిల్లవాడు ఒకడు పాము వద్దకు వెళ్లి దాని తోక పట్టుకొని గిరగిరా తిప్పుతూ నేల మీద బాది ఒక మూలకు విసిరేశాడు. పాము నోటి నుండి రక్తం కక్కుతూ స్పృహ కోల్పోయింది. కదలక మెదలక పడి ఉన్న దానిని చూసి చచ్చిందని భావించిన గొల్లబాలురు తమ దారిన వెళ్ళిపోయారు. రాత్రి చాలా పొద్దుపోయాక పాముకు స్పృహ వచ్చింది. మెల్లగా అతి కష్టంతో తన పుట్టలోకి పోయింది. ఒళ్ళంతా హూనమైంది. కదలడానికి శక్తి లేదు. చాలా రోజులు గడిచిపోయాయి. చర్మంతో కూడిన అస్థిపంజరంలా తయారైంది పాము. అప్పుడప్పుడు రాత్రి వేళల్లో ఆహారం కోసం బయటికి వచ్చేది. గొల్లబాలురు పట్ల భయంతో పగటిపూట బయటికి వచ్చేదే కాదు. మంత్రోపదేశం పొందినది లగాయత్తు ఇతరులకు హాని కలిగించడం లేదు. ఆకులు, అలములు, నేలరాలిన పళ్ళు తిని ఎలాగో ప్రాణాలు నిలుపుకోసాగింది. ఇలా సుమారు ఒక సంవత్సరం గడిచి వాకబు చేశాడు. గొల్లబాలురు ఆ పాము చచ్చిపోయిందని చెప్పారు. కానీ బ్రహ్మచారికి వారి మాటల్లో నమ్మకం కుదరలేదు. ఆ పాము మంత్రోపదేశం పొందింది. దాన్ని సాధించే వరకు అది మరణం పొందజాలదని అతడికి తెలుసు. తాను పెట్టిన పేరుతో పిలుస్తూ దానికోసం కలయ తిరిగాడు. ఆ పాము గురుదేవుని పిలుపు విని కల నుండి బయటికి వచ్చి అతి భక్తి భావంతో ప్రణామం చేసింది. ఎలా ఉన్నావ్? అడిగాడు బ్రహ్మచారి. స్వామీ, నేను బాగానే ఉన్నానండి అని జవాబిచ్చింది పాము. కాని నువ్వింత చిక్కిపోయావేంటి అని అడిగాడు బ్రహ్మచారి. గురుదేవా, ఎవరికీ హాని కలిగించవద్దని తమరు ఆదేశించారు కదా! కాబట్టి నేను ఆకులు, పళ్ళ మీదే జీవిస్తున్నాను. బహుశా ఆ కారణంగా కాబోలు చిక్కిపోయాను అంటూ జవాబిచ్చింది పాము. ఆ పాము సాత్విక గుణాన్ని అలవరచుకుంది. దానికి ఎవరి మీదా కోపం లేదు. గొల్లబాలురు తనను తాను తనను దాదాపు చంపివేసినంత పని చేశారనే విషయం కూడా అది పూర్తిగా మరిచిపోయింది. కేవలం తిండి లేనందువల్లనే నువ్వింతగా చిక్కిపోయి ఉండవు. మరేదో కారణం ఉండాలి. కాస్త ఆలోచించి చూడు అన్నాడు బ్రహ్మచారి. గొల్లబాలురు తనను నేలకేసి బాదిన సంఘటన దానికి అప్పుడు మాత్రమే గుర్తుకొచ్చింది. స్వామీ, నిజమే! ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది. ఆ పిల్లబాలురు ఒకరోజు నన్ను తీవ్రంగా నేలకేసి బాదారు. పాపం వాళ్ళు అమాయకులు. నా మనోస్థితి గురించి వారికి తెలియదు. నేనెవరినీ కాటు వెయ్యనని, ఎవరికీ హాని కలిగించనని వారికెలా తెలుసు? అంది పాము. ఈ మాటలు వినగానే ఆ బ్రహ్మచారి ఇలా అన్నాడు. ఎంత సిగ్గుచేటు! నువ్వింత తెలివి తక్కువ దద్దమ్మవా? నిన్ను రక్షించుకోవటం కూడా నీకు తెలియదాయా? నిన్ను కాటు వెయ్యవద్దన్నాను గాని బుసకొట్టవద్దని చెప్పలేదు గదా! బుసకొట్టే వారినెందుకు భయపెట్టకూడదు? దుష్టుల ముందు బుసకొట్టాలి సుమా! వారు మనకు హాని కలిగించకుండా ఉండటానికి వారిని భయపెట్టాలి కాని వారిపై ఎన్నడూ విషాన్ని చిందించరాదు, హాని కలిగించరాదు.